అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనంద్ అమెరికా నుండి వచ్చి నెల రోజులు అయింది. దైవ దర్శనాలు, చుట్టాలు, స్నేహితుల పలకరింపులు పూర్తయ్యాయి. మరో వారం రోజుల్లో తిరుగు ప్రయాణం. రాత్రి భోజనాలయ్యాక అందరం కూర్చుని మాట్లాడుకుంటున్నాము. గతంలో నాన్న చెప్పిన మాటలే మళ్ళీ చెప్తున్నాడు. నాన్న నందు, ఈ మధ్య మా ఆరోగ్యాలు అంత బాగోటం లేదురా. ఉన్నది నువ్వు ఒక్కడివే, మేమా అక్కడికి రాలేము. మనకున్నది చాలదా? ఒకసారి ఆలోచించు నాన్న అన్నాడు. నాన్న ఇక్కడుండి ఏం చేయమంటారు నన్ను? నా వల్ల కాదు అంటూ ముక్తసరిగా ముగించి రేపు నేను హైదరాబాద్ వెళ్తున్నానని చెప్పి నా గదిలోకి వెళ్ళాను. నా బాల్య స్నేహితుడు వాసు ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నాడని తెలిసింది. గతంలో వచ్చినప్పుడు కూడా వాడిని కలవటం కుదరలేదు. కానీ ఈసారి వాడిని ఎలాగైనా కలవాలని మరో స్నేహితుని దగ్గర వాడి అడ్రస్ తీసుకున్నాను. మరునాడు ఉదయమే హైదరాబాద్ బయలుదేరాను. కార్ స్పీడు 80 దాటనీయవద్దని డ్రైవర్కు చెప్పి కళ్ళు మూసుకున్నాను. ఒక్కసారిగా చిన్ననాటి విషయాలు గుర్తుకొచ్చాయి. వాసు నేను ఒకే క్లాస్, బెంచ్ మేట్స్ కూడా. క్లాసులో ఎప్పుడూ వాడే ఫస్ట్. చిన్నప్పుడే వాళ్ళ నాన్న పోయారు. పేద కుటుంబం. నా బుక్స్ తీసుకువెళ్ళి చదువుకునేవాడు. ఆటల్లో కూడా వాడున్న టీం ఖచ్చితంగా గెలిచేది. చిన్నప్పుడు వాసు న్యూస్ పేపర్తో పతంగులు తయారు చేసేవాడు. అలాగే వెదురు బొంగుతో రంగులు చిమ్మే గొట్టం, అగ్గిపెట్టి ఫోన్లు, సిగరెట్ అట్టలతో చార్మినార్ బొమ్మ లాంటివి చేసి అందరికీ ఇచ్చేవాడు. 10th తర్వాత ఇద్దరం విడిపోయాం. నేను హైదరాబాద్లో ఇంజనీరింగ్ పూర్తి చేసి అమెరికా వెళ్ళాను. వాడు ఊర్లోనే డిగ్రీ పూర్తి చేశాడు. ఆ తర్వాత వాళ్ళమ్మ కూడా చనిపోయిందని, వాడు హైదరాబాద్ వెళ్ళిపోయాడని తెలిసింది. సుమారు 11 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడే కలవబోతున్నాం. పెద్దగా కష్టపడకుండానే అడ్రస్ దొరికింది. Vasu mobile and internet service. Glass door వెనకాల కూర్చుని వాసు ఎవరితోనో మాట్లాడుతున్నాడు. సర్ప్రైజ్ చేద్దామని నేను ఫోన్ కూడా చేయకుండా వచ్చాను. డోర్ తీసుకుని లోపలికి వెళ్ళాను. లోపల విశాలంగా ఉంది. 10 వరకు నెట్ క్యాబిన్స్ ఉన్నాయి. పక్కనే నలుగురు ఐదుగురు పిల్లలు మొబైల్స్ రిపేర్ చేస్తున్నారు. నన్ను చూడగానే వాసు ఆశ్చర్యంతో, వరే ఆనంద్, ఎన్నాళ్ళకురా అంటూ లేచి వచ్చి నన్ను ఆలింగనం చేసుకున్నాడు. ఏరా, మాట మాత్రమైనా చెప్పకుండా వచ్చావు, అమెరికా నుండి ఎప్పుడొచ్చావు అన్నాడు వాసు. నా సంగతి సరేరా, నువ్వెలా ఉన్నావు ముందు చెప్పు అన్నాను. రారా కూర్చుని మాట్లాడుకుందాం అంటూ తన క్యాబిన్లోకి తీసుకెళ్లాడు. ఫోన్ చేసి, రహీం చాచా దోస్తు వచ్చిండు, స్పెషల్ ఇరానీ చాయ్ ఔర్ తండా పానీ బిజావా అన్నాడు వాసు. నాకేంట్రా, చాలా బాగున్నాను, నీ సంగతి చెప్పు, అమ్మా నాన్న ఎలా ఉన్నారు, బాబీ పిల్లలు ఎలా ఉన్నారు అన్నాడు. అందరం బాగున్నాంరా అన్నాను. ఈలోగా వాసు ఫోన్ రింగ్ అయింది. నమస్తే ఎండిఓ సార్, బాగున్నారా? ఓకే. కానీ వాసు, నువ్వు షాప్లోనే ఉన్నావా? ఉన్నాను సార్. సరే, షాప్ ముందే ఉన్నా, వస్తున్నా, రండి సార్ అన్నాడు వాసు. వచ్చిన వ్యక్తిని గౌరవంగా లోనికి ఆహ్వానించాడు వాసు. రమ్మంటే నేనే వచ్చేవాణ్ణి కదా సార్, మీరు ఇక్కడ దాకా వచ్చారు అన్నాడు వాసు. పర్వాలేదు Vasu, birthday invitation card, video promo చాలా బాగున్నాయి, మేడం మస్తు ఖుషి అయ్యింది. వాసుకి చాలా చాలా thanks చెప్పమంది. అలాగే ఫంక్షన్ వీడియో కూడా నిన్నే మాట్లాడమని చెప్పింది. ఆ బాధ్యత కూడా నీదే వాసు. మంచిది సార్, అలాగే అన్నాడు వాసు. ఇదిగో వాసు, ఈ డబ్బులుంచు అని 5,000 వాసు చేతిలో పెట్టాడు.
అరే వద్దు సార్, ఇన్నెందుకు, 1000 రూపాయలు చాలు అంటూ మిగిలిన 4000 బలవంతంగా తిరిగి ఇచ్చాడు వాసు. ఇంతలో రహీం చాచా చాయి నీళ్లు తీసుకుని వచ్చిండు. సార్ చాయ్ తాగి పోదురు కూర్చోండి అన్నాడు వాసు. రహీం చాచా, నీకెందుకు తక్లీఫ్, నువ్వెందుకు వచ్చినావు, చోటుగాని పంపొచ్చుగా అన్నాడు వాసు. అరే వాసు బేటా, నీకు చాయ్ తేవడం కంటే నసీబు ఏముంటుంది చెప్పు అంటూ నీళ్లు తాగాక అందరికీ చాయ్ పోసి ఇచ్చిండు. అన్నట్లు వాసు, నువ్వు చెప్పిన ఫాతిమాకు షాదీ ముబారక్ చెక్కు వచ్చింది, వచ్చి తీసుకోమని చెప్పు. అలాగే ఆ రాజమ్మకు కూడా పింఛన్ బ్యాంకులో పడ్డది, తీసుకోమని చెప్పు అంటూ ఎండిఓ సారు వస్తా వాసు అంటూ లేచాడు. సార్, వీడు ఆనంద్ అని నా బెస్ట్ ఫ్రెండ్, అమెరికా నుండి వచ్చాడు అని పరిచయం చేశాడు. నైస్ టు మీట్ you అంటూ ఎండిఓ ఆనంద్తో చేయి కలిపి వాసు లాంటి స్నేహితుడు దొరకడం అదృష్టం బాబు అంటూ బయటికి నడిచాడు. రహీం చాచా ముబారక్ హో, ఫాతిమా చెల్లెమ్మకు పెండ్లి డబ్బుల చెక్కు వచ్చిందట, ఇప్పుడే సార్ చెప్పిండు అన్నాడు వాసు. శుక్రియా వాసు బేటా, అల్లా బలా కరేగా, యా అల్లా సోప్ తీరే మొహర్బానీ బేటా అంటూ కళ్ళనీళ్లు తుడుచుకున్నాడు రహీం చాచా. అన్నట్టు బేటా, ఇయాల మీ ఇంటికాడ వంట బంద్, ఫాతిమా బిర్యానీ ఏక్దం చేస్తది, ఇంటికి చోటుగానితో పంపిస్తా, వద్దనొద్దు బేటా అంటూ వెళ్ళిపోయాడు. అరే వాసు, ఇంతకు పిల్లలు ఎంతమంది, ఏం చేస్తున్నారు అన్నాను. ఇద్దరు పాపలు, పెద్దది ఫస్ట్ క్లాస్, చిన్నది ఇప్పుడే స్కూల్కి వెళ్తుందిరా అన్నాడు వాసు. అరే వెంకట్గా, ఈ అపార్ట్మెంట్లో పనిచేసే రాజక్కను పిలవరా అని చెప్పి, ఆనంద్ ఒక అర్ధగంట కూర్చోరా, ఇంటికి వెళ్దామని. అరే అందరు ఇట్రండి అంటూ పిల్లలందరినీ పిలిచిండు వాసు. అరే శ్రీను, సాయిరామ్ అపార్ట్మెంట్స్ వాళ్ళకి ఇవాళ వాట్సాప్, స్కైప్ కోచింగ్ క్లాసు ఉంది, అందరికీ అర్థమయ్యేలా తెలుగులో చెప్పు అన్నాడు. అన్నా, ఆ ముసలి వాళ్ళంతా వాసన్నే రావాలంటారు, నువ్వే వెళ్ళన్నా, నేను వాళ్లకు ఫోన్ చేసి చెప్తాను గాని నువ్వెళ్ళరా అన్నాడు వాసు. అరే నర్సీ, నువ్వు పుష్ప మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళు, వాళ్ళకి ఇవాళ యూట్యూబ్ కోసం వంటల షూటింగ్ ఉంది, తీసిరారా. ప్రేమ్, నువ్వు లేబర్ కాలనీకి వెళ్ళు, వాళ్లకు హాట్స్టార్ యాప్ డౌన్లోడ్ చేసి డైలీ సీరియల్ స్క్రీన్ మిర్రరింగ్ ద్వారా టీవీకి కనెక్ట్ చేశా, ఎలా వస్తుందో చూసిరా. అరే నువ్వు రంగనాథ్ గారు ఒక స్టోరీ రాసి ఇచ్చారు కదా, దాన్ని సిస్టంలో అప్లోడ్ చేసి రంగనాథ్ గారి బ్లాగ్లో పోస్ట్ చెయ్యి, డ్రాఫ్ట్లో ఉంచు, నేను చూసి పోస్ట్ చేస్తాను, అంతా వెళ్ళండిరా అన్నాడు. ఇంతలో ఒక ఆడమనిషి, వాసయ్య నువ్వు సల్లగుండాల తండ్రి, నా ఆయుసు కూడా పోసుకుని నిండు నూరేళ్లు సల్లగుండు నాయనా, నాకు పింఛను వచ్చిందట కదా, ఆ వార్డు మెంబరు ముండా కొడుకు 5,000 అడిగిండు బిడ్డ, దిక్కు మొక్కు లేక పాచి పనులు చేసుకునే దాన్ని ఏడ తెద్దును బిడ్డ అంది. ఆమె మాటకు అడ్డమొస్తూ, రాజక్క పనైంది కదా, ఇప్పుడు అవన్నీ ఎందుకు, చక్కగా బ్యాంకు పోయి డబ్బులు తెచ్చుకోపో అన్నాడు వాసు. రాజమ్మ వాసు కాళ్ల మీద పడి లేచింది. అరే వద్దక్కా, ఇట్లా చెయ్యొద్దు, నువ్వు మా అక్కవు కదా, అక్కలు ఏడనైనా తమ్ముని కాళ్ళు మొక్కుతారా చెప్పు అన్నాడు. వాసు నువ్వు దేవుడివయ్యా అంటూ రెండు చేతులెత్తి మొక్కింది. ఆ పెద్దావిడ నా వైపు తిరిగి, అయ్యా నువ్వెవరివో గాని మా వాసయ్య దేవుడయ్యా, పోయిన నెల జ్వరం వచ్చి ఒళ్ళు తెలవకుండా పడి ఉంటే దవాఖానకు తోలకపోయి మందులిప్పించి నయం చేపించిండు, దిక్కు మొక్కు లేని దానని రోజూ నాకు రొట్టెలు పాలు తెచ్చిచ్చిండు బిడ్డ, కొడుకు లెక్క చూసుకుండు తండ్రి. నాయనా వాసయ్య వత్తా బిడ్డ, మొదటి జీతం నుండి నీకు జిలేబీ కొనుక్కొస్తా బిడ్డ అంటూ వెళ్ళిపోయింది. ఆమె పోగానే మరో మహిళ వాసు దగ్గరికి వచ్చింది. లక్ష్మక్క, ఇప్పుడే ప్రేమ్ గారిని పంపిన టీవీ ఎట్లుందో చూడమని. ఏం సంగతక్క ఇట్లొచ్చినావు? తమ్మి వాసు thanks అయ్యా, నీ వల్ల మా లేబర్ కాలనీలో టీవీ సీరియల్స్ చూస్తున్నాం. ఆ కేబుల్ టీవీ బట్టిబాజుగాడు ఇంటికి 2000 కడితే బాక్స్ పెడతానన్నాడు. నెల నెల 300 కట్టమన్నాడు. మా చేత నయ్యిద్ద తమ్మి, నువ్వు కనెక్షన్ పెట్టకుంటే పొద్దనక పనిచేసే మాకు ఆయంత సంతోషం కరువయ్యేది అంది. అన్నట్టు తమ్మి, రేపు మా కాలనీలో బోనాలు, అమ్మకు మొదటి పూజ మా వాసు తమ్మి చెయ్యాలని అనుకున్నాం. రేపు అందరికీ భోజనాలు అక్కడే. తమ్మి మర్చిపోకు, మరదలు పిల్లల్ని కూడా తోలుకురా. వస్తా తమ్మి అంటూ వెళ్ళిపోయింది. ఇంతలో 10 మంది చిన్నపిల్లలు క్యూలో వచ్చి షాప్ ముందు నిలబడ్డారు. వాసు వాళ్ళంతా ఎవర్రా అన్నాను. వీళ్ళంతా లేబర్ కాలనీ పిల్లలరా, రోజు ఈ టైంకి వీళ్లకు ఇంటర్నెట్ గేమ్స్ ఉచితంగా నేర్పిస్తాను, అందుకే వచ్చారు. అరే అందరూ రండిరా, కూర్చుని ఆడుకుపోండి అన్నాడు వాసు. పిల్లలంతా బిరబిరా లోనకు వెళ్లారు. ఇంతలో ఒక పెద్దాయన భార్యతో సహా వచ్చి శుభపత్రిక ఇచ్చాడు. నమస్తే సార్, బాగున్నారా? చెల్లెమ్మ పెళ్లికి నా కార్డు ఎందుకు సార్, చెప్పకున్నా వస్తానుగా అన్నాడు వాసు. నువ్వొక్కడవే వస్తే సరిపోదోయ్, అమ్మాయి పిల్లలు అంతా రావాలి, అందుకే అమ్మ కూడా వచ్చింది. ఇదిగో ఇందులో మీ అందరికీ కొత్త బట్టలు కొన్నాము అంటూ బలవంతంగా ఒక బ్యాగ్ వాసు చేతిలో పెట్టాడు. అన్నట్టు వాసు, ఈ ATM card pin number ఉంచు, మనం అనుకున్న రిఫ్రిజిరేటర్, వాషింగ్ మిషన్, ఇంకా చెల్లెలు ఇచ్చిన లిస్టులో ఉన్నాయన్నీ ఆన్లైన్లో రేట్ చూసి ఆర్డర్ పెట్టు. పెద్దమ్మాయికి మనం ఇలా ఆన్లైన్లో కొనడం వలన 30,000 వరకు సేవ్ అయ్యాయి. మరి నేను వస్తా వాసు అంటూ వెళ్ళిపోయారు. అరే షాప్ కట్టేసి ఇంటికి రారా, నేను వెళ్తున్నాను అంటూ పదరా ఆనంద్, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అంటూ నా సమాధానం కోసం చూడకుండానే నా చేయి పట్టుకుని లేపాడు వాసు. ఇల్లు దగ్గరే పద నడుద్దాం అంటూ ఇద్దరము మాట్లాడుకుంటూ నడుస్తున్నాము. అరే వాసు, ఈ వాట్సాప్ కోచింగ్ వగైరా ఏంట్రా అన్నాను. ఇక్కడ అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళంతా పెద్ద వయసు ఉన్నవాళ్ళురా, ఎక్కువ మంది పిల్లలు విదేశాల్లో ఉన్నారు. వాళ్లకు నెట్ బ్యాలెన్స్ వేయడం, వాట్సాప్లో స్కైప్లో ఎలా మాట్లాడాలో, తెలుగులో మెసేజ్లు ఎలా పెట్టాలో నేర్పిస్తాను. మనకు కూడా కొంచెం డబ్బులు వస్తాయి. వాళ్లకు Facebook account, online accounts create చేయడం, వాళ్లకు టికెట్స్ బుక్ చేయడం, వాళ్ళకు అవసరమైన నాకు చేతనైన అన్ని సహాయాలు చేస్తుంటాను. ఇవన్నిటికీ మినిమం ఛార్జ్ తీసుకుంటాన్రా. ఇక్కడ పనికన్నా నమ్మకం ముఖ్యంరా అంటూ చెప్పసాగాడు వాసు. అన్నట్లు మన శంకర మాస్టర్ కూడా ఇక్కడే ఉంటున్నారా, ఇదేరా మన ఇల్లు అంటూ గేట్ తీసి లోనికి దారి తీశాడు వాసు. ఇల్లు చాలా పెద్దది, విశాలంగా ఉంది. ఇంటి ముందు ఖాళీగా ఉన్న ఓపెన్ హాల్లో డిన్నర్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇందాకటి షాప్లో ఉన్న పిల్లలంతా అక్కడే ఏర్పాట్లు చేస్తున్నారు. ఎదురుగా వస్తున్న శంకరం మా చిన్నప్పటి మాస్టార్ని చూసి నమస్కారం చేశాను. ఆప్యాయంగా పలకరించాడు. నీ పేరు ఆనంద్ కదూ అన్నాడు మాస్టారు. అవును మాస్టారు అన్నాను.
వాసు వాడి భార్య పిల్లలను పరిచయం చేసి ఆ గదిలో నీకు ఏర్పాటు చేశారు, ఫ్రెష్ అయ్యి రారా భోంచేద్దాం అంటూ చెప్పగానే నేను పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళాను. నాతో పాటే శంకర మాస్టారు వచ్చాడు. ఫ్రెష్ అయ్యాక మాస్టర్ మీరేంటి ఇక్కడ అన్నాను. అదో పెద్ద కథరా, ఇద్దరు పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు. నా భార్య పోయాక చాలా ఒంటరినయ్యాను. పిల్లలు కూడా చుట్టాలకు మళ్ళీ వచ్చిపోయే బంధువులయ్యారు. ఇంత ఆస్తి ఉన్నా తృప్తి లేదు. తీవ్రమైన మనస్తాపంతో ఆత్మహత్య ప్రయత్నం చేశాను. విధిలిఖితం, వీడు కాపాడాడు. అప్పటి నుండి ఇక్కడే ఉంటున్నాను. వాసు మనుషుల్లో దేవుడురా. వీడిని చూశాకే బ్రతుకు మీద ఆశ కలిగింది. వాడు నన్నే కాదురా, ఇందాక కింద చూసిన షాప్లో పిల్లలంతా అనాథలేరా. వాళ్ళందరికీ అన్నీ వాడేరా. వాళ్ళు చదువుకుంటూ షాప్లో పని నేర్చుకుంటూ ఉంటారు. ఈ పిల్లలతో పాటు ఈ కాలనీ, లేబర్ కాలనీ పిల్లలందరికీ రోజు కూర్చోబెట్టి చదివిస్తుంటాన్రా అన్నాడు మాస్టారు. ఎక్కడో అమెరికాలో డబ్బును మాత్రమే సంపాదించినంత మాత్రాన ఏం ప్రయోజనంరా? తాను బ్రతుకుతూ 10 మందికి ఉపయోగపడితేనే జన్మకు సార్థకతరా అన్నాడు మాస్టారు. మరి ఇంత ఖర్చు వాడెలా భరిస్తాడు మాస్టారు అన్నాను. అంతా వాడి మంచితనం, నిజాయితీరా. ఈ ఏరియాలోని చిన్న ఆఫీస్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు స్టేషనరీ వాడే సప్లై చేస్తాడు. షాప్ కూడా బాగా నడుస్తుంది. పైగా ఈ ఏరియాలోని చిన్న షాపు మొదలు మాల్స్ వరకు ఏదో రూపంలో వీడికి సహాయం చేస్తూనే ఉంటారు. నువ్వే చూస్తావుగా, ఈరోజు నువ్వు వచ్చావని ఈ పిల్లల ద్వారా తెలిసినట్టుంది. ఎన్ని రకాల వంటలు, పళ్ళు, పలహారాలు, జ్యూస్లు ఎవరికి తోచింది వాళ్ళు ఇచ్చిపోతున్నారు. అదిరా వాసంటే అన్నాడు. నిజంగా నా జీవితంలో ఇంత రుచికరమైన భోజనం ఇన్ని వెరైటీలతో తిని ఎరగను. నాకన్నా డబ్బులో చదువులో వాసు తక్కువైనా ఈనాడు వాడు తాను బ్రతుకుతూ 10 మందిని బ్రతికిస్తున్నాడు. భోజనాలు ముగిశాక అందరి దగ్గర సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరాను. నాన్న నాతో అన్న మాటలు, శంకర మాస్టర్ చెప్పిన మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి. నా మనసును కమ్మిన పొరలు ఒక్కోటిగా తొలగిపోయాయి. ఒక స్పష్టత వచ్చింది. అమ్మా నాన్నను చూసుకుంటూ 10 మందికి సహాయం చేయడంలో ఉన్న తృప్తి అమెరికాలో సంపాదించే డాలర్లో లేదని అర్థమయ్యింది. జన్మకు సార్థకత చేకూరాలంటే ఇక ఇక్కడే ఉండాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. ఈ విషయాన్ని నాన్నకు ఫోన్లో చెప్పి కళ్ళు మూసుకున్నాను. హాయిగా నిద్రపట్టింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.